Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడైతే మేము మినప అప్పడాలు తయారు చేస్తున్నాము. తయారు చేసుకోవటానికి మనకి కావాల్సినవి మినపగుళ్ళు కేజీ, సగ్గుబియ్యం 50 గ్రాములు, పచ్చిపప్పు పావు కేజీ. వీటి మూడిటిని మరపట్టి తెచ్చుకున్న పిండి అనమాట. ఇందులో 1 by 1 1 by 1 ఈ కొలత ప్రకారంగా అన్నీ వేసుకోవాలి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్స్ పడుతుంది. మీ రుచికి సరిపడా ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు. మిరియాల పొడి 2 టేబుల్ స్పూన్స్. ఈ మిరియాల పొడి బదులు శొంఠి పొడి కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటుగా ఉంటే అది వేసుకోండి. ఈ మిరియాల పొడి వేసుకోవటానికి ముఖ్యంగా ఘాటు కోసం వేసుకుంటాము. ఇది ఫ్లేవర్ బాగుంటుంది మిరియాల పొడి వేసుకోవటం వల్ల. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా సుమారుగా 2 టేబుల్ స్పూన్స్ పడుతుంది. అల్లం పచ్చిమిరపకాయలు, అల్లం చెక్కు తీసేసి పచ్చిమిరపకాయలు పైన తొడియాలు తీసుకొని రెండిటిని మిక్సీ వేసుకున్న పేస్ట్ ఇది కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో అయితే చేయాలనుకుంటున్నారో సేమ్ ఇవే మెజర్మెంట్ని కంపేర్ చేసుకుంటూ మీరు వేసుకోవచ్చు. సుమారుగా నేను చెప్పిన కొలతల ప్రకారంగా అయితే మినపగుళ్ళు కేజీ, పచ్చిపప్పు పావు కేజీ, సగ్గుబియ్యం 50 గ్రాములు. వీటన్నిటిని మరపట్టించిన తర్వాత ఈ మిరియాల పొడి 2 టేబుల్ స్పూన్స్, అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్, బేకింగ్ సోడా, సాల్ట్ ఇవన్నీ 2 2 టేబుల్ స్పూన్స్ చొప్పున వేసుకున్నాం కదా. ఈ మెజర్మెంట్స్ ప్రకారంగా మీరు ఎంత క్వాంటిటీ అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే మీకు అన్ని ఉప్పు, కారం, ఘాటు అంతా మీకు పర్ఫెక్ట్గా కలిసే విధంగా ఈ కొలతలు అన్నమాట. ఇప్పుడు మామూలు వాటర్తోనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి. ఈ పిండి మాత్రం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తం బాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ఉండలాగా చేసుకొని, మన దగ్గర పూరి ప్రెస్ ఉంటుంది కదా, దానికి కింద ఒక కవరు పైన ఒక కవరు పెట్టుకొని మధ్యలో ఆ ఉండ పెట్టుకొని ప్రెస్ చేయాలి. మనకి ఎంత సైజులో అప్పడాలు కావాలంటే అంత సైజులో చేసుకోవచ్చు. మనకి చిన్న చిన్న అప్పడాలుగా కావాలనుకుంటే చిన్న సైజు ఉండలా పెట్టుకోవాలి. ఒకవేళ పెద్ద అప్పడాలు, పెద్ద సైజులో ఉన్న అప్పడాలు కావాలి అప్పుడు పిండి మరింతగా తీసుకొని కొంచెం ఎక్కువగా తీసుకొని ఉండలుగా తయారు చేసుకోవటమే. ఈ విధంగా మనం ఒత్తుకున్న తర్వాత మనకి రౌండ్ షేప్ కరెక్ట్గా రావటం కోసం అచ్చుకి ఒక గిన్నె కానీ ఒక ప్లేట్ మందపాటి కింద షార్ప్గా ఉన్నది ఏదన్నా అచ్చుగా పెట్టుకొని చుట్టూ కార్నర్స్ తీసేసుకొని రౌండ్గా ప్రిపేర్ చేసుకొని ఒక పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవటమే. చాలా సింపుల్గా మనం మినప అప్పడాలు తయారు చేసుకోవచ్చు. మనం ఇలా చేసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం మన స్వయంగా మరపట్టించుకొని తయారు చేసుకోవటం వల్ల హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా వీటిని చాలా ఇంట్రెస్ట్గా తింటారు. Thank you for watching this video.